తానికాయ ఆయుర్వేద ఔషధాల తయారీలో అనేక విధాలుగా వాడబడుతుంది. దీని శాస్త్రీయ నామము టెర్మినలియా బెల్లిరికా. ఔషధ గుణాలు: కఫా వ్యాధులపై బాగా పనిచేస్తుంది. ఉప్పు తప్ప మిగిలిన ఐదు రుచులు కలిగి ఉంటుంది. వేడి చేస్తుంది. జీర్ణ వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, మూత్రమండలం దీని పరిధిలోనికి వస్తాయి. ఆరోగ్య ప్రదాయిని తానికాయ. దీనిని అచ్చ తెలుగులో వాకకాయలుగానూ పిలుస్తుంటారు. టెర్మినలియా బెల్లిరికా శాస్త్రీయ నామం కలిగిన ఈ వృక్ష సంతతి ఆయుర్వేద వైద్యంలోనే కాదు వంటింటి చిట్కా వైద్యాలలోనూ తనదైన ఫలితాలను అందిస్తూ సామాన్యులకి చేరువగా ఉంటోంది. త్రిఫలములలో తానికాయ ఒకటి. త్రిదోషాలను హరించే శక్తి తానికాయకు ఉంది. తీవ్రమైన వేడిని కలిగించే ఈ కాయలు మన రాష్ట్రంలో చాలా ప్రాంతాలలో కనిపిస్తూ అన్నాయి. బాదం చెట్టును పోలి ఉండి అదే తరహా ఆకులతో ఆకుపచ్చ ఛాయ కలిగి లేత పసుపు రంగు అన్న పుష్పాలు, నక్షత్ర ఆకారపు చిన్నపాటి కంకులని కలిగి ఉంటుంది. చిన్న సైజులో ఆకుపచ్చ ద్రాక్షపళ్లను పోలి ఉండే ఈ తానికాయలు గుండ్రంగా ఉండి కాస్త ఫలాలుగా మారాక ఉసిరికాయ సైజులో మట్టిరంగులో కనిపిస్తాయి. ఉప్పు మినహా దాదాపు అన్ని రకాల రుచుల్ని కలిగి ఉన్న ఈ తానికాయలు శ్వాస సంబంధిత వ్యాధులకు, జీర్ణ వ్యవస్థలో వచ్చే రుగ్మతలను నివారించేందుకు ఉపయోగపడుతుంది. ఇక మూత్ర మండలం శుభ్రపరిచేందుకు కూడా వీటిని ఆయుర్వేద వైద్యులు ఉపయోగిస్తారు. లివర్కి సంబంధించిన టానిక్ల తయారీలోనూ, అజీర్ణానికి చెందిన మందుల తయారీలోనూ, దగ్గు, కఫం, క్షయ, ఆస్తమా, ఎలర్జీలను నివారణ కోసం తానికామ మంచి మందుగా వాడబడుతోంది. డయేరియా, డీసెంట్రీ, చిన్న పేగుల వాపు తదితర వ్యాధులు తగ్గటానికి, ఉదర వ్యాధులను శాంతపరిచేందుకు, కేశ సంపదని పెంపొందించేందుకు, జుట్టు నల్లబడేందుకు, కంటి చూపుకు సంబంధించిన వ్యాధుల నివారణకు ఇది అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. తానికాయలలో వేడి చేసే గుణం మూల శంకలను నివారించేందుకు, అతిసారాన్ని అరికట్టేందుకు వాడబడుతోంది. ఇక త్రిఫల కషాయంగా దీన్ని తీసుకుంటే శూలాలను తగ్గించడమే కాకుండా మెదడు చురుకుగా పనిచేసేందుకు ఉపయోగపడుతుంది. తానికాయల కషాయానికి అశ్వగంధ చూర్ణాన్ని బెల్లంతో కలిపి సేవిస్తే వాతం తగ్గుతుంది. దీనిలోని ellagic acid, glucose, sugar, mannitol, galactose, fructose, rhamnose, fatty యాసిడ్లు, gallic acid, బెటాసిటోస్టిరాల్ తదితర వైద్య లక్షణాలు కలిగిన మందులు చాలా ఉన్నాయి. ఇక తానికాయల గింజలు కూడా వైద్యపరంగా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇందులో ఆక్సాలిస్ యాసిడ్లు, ప్రోటీన్లున్నాయి. తానికాయలని కాస్త కాల్చి చూర్ణంగా చేసుకుని కాసింత సైంధవ లవణాన్ని కలిపి సేవిస్తే విరోచనాలు క్షణాలలో తగ్గిపోతాయి. అలాగే సర్పే అనే చర్మ వ్యాధితో బాధపడేవారు తానికాయని అరగదీసి ఆగంధాన్ని లేపనంగా పూస్తే ఉపశమనం దక్కుతుంది. తానికాయ చూర్ణాన్ని తేనెతో కలిసి తీసుకుంటే దగ్గు, ఉబ్బసం తదితరాల నుండి ఉపశమనం లభించడమే కాకుండా శ్వాస సంబంధిత ఇబ్బందులను, కఫ్దోషాలు తొలగిస్తుంది.
తానికాయలు ఉపయోగములు: యాంటీ హెల్మింతిక్, నులి పురుగులు నివారణకు, యాంటిస్పమోదిక్, యాంటీపైరేటిక్గా శరీర వేడిని నిరోధిసున్నా చుటకు పనిచేస్తుంది. దగ్గు, క్షయ, ఆస్తమా, ఎలర్జీలను నయం చేస్తుంది. డయేరియా, డీసెంట్రీ, చిన్న ప్రేగుల వాపు తగ్గేందుకు వాడుతారు. జీర్ణకారి, లివర్ టానిక్, అజీర్ణం తగ్గిస్తుంది. కంటి చూపు, కేశ సంపద కాపాడుతుంది. హృదయ వ్యాధుల్ని శాంతపరుస్తుంది. కఫప్రకోపాన్ని కంట్రోల్ చేసే సంబంధిత వ్యాధులను తగ్గిస్తుంది.